ఏపీ హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి తన సెక్యూరిటీ పెంచాలని పిటిషన్ వేశారు. నన్ను అంతం చేయడమే కూటమి లక్ష్యం అంటూ కూడా పిటిషన్లో జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. తనకు ప్రాణహాని ఉంది అన్నది పట్టించుకోకుండా ప్రభుత్వం ఏకపక్షంగా వ్యవహరిస్తుందంటూ జగన్మోహన్ రెడ్డి పిటిషన్ వేశారు. అంతేకాకుండా తనకు కేటాయించిన బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా సరిగా లేదు అంటూ పిటిషన్లో పేర్కొన్నారు. కానీ కూటమి నాయకులు మాత్రం జగన్కు ఎటువంటి ప్రాణహాని లేదు, సెక్యూరిటీని పెంచుకోవడానికే ఈ పిటిషన్ వేశారంటూ మాట్లాడుతున్నారు. అంతేకాకుండా ప్రతిపక్ష హోదా కోసం కూడా ఇలానే పిటిషన్ వేశారు. తనకు ప్రతిపక్ష హోదా కూడా వచ్చే అవకాశమే లేదంటూ కూటమి నాయకులు చెప్తున్నారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డికి థ్రెట్ ఉందా అంటే అది నిర్ధారించడం ఎవరి వల్ల కాదు. ఇంటెలిజెన్స్ వాళ్ళు థ్రెట్ పర్సెప్షన్ని నిర్ధారించాలి. కానీ ఇప్పుడు ఇంటెలిజెన్స్ విభాగం కూడా రాజకీయ నాయకులకే పనిచేయడంతో అధికారంలో ఉన్న పార్టీ వారు ఎలా అంటే అలా అనే పరిస్థితి ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీడీపీకి ఏకైక ప్రతిపక్షమనే చెప్పాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఎన్ని పార్టీలు ఉన్నప్పటికీ ప్రత్యక్షంగానో పరోక్షంగానో అవన్నీ టీడీపీకి మద్దతుగానే ఉంటాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఏదైనా చేస్తే వారికి ఇంకా అడ్డు ఉండదు అన్న ఆలోచన చేస్తున్నారంటూ వైసీపీ శ్రేణుల వాదన. నిజానికి జగన్మోహన్ రెడ్డిని ప్రేమించేవారు ఎంతమంది ఉంటారో ద్వేషించేవారు కూడా అంతే ఉంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా సెక్యూరిటీ పెంచాల్సి అయితే ఉంటుంది. అది ఎవరైనా చేయాల్సిందే. గతంలో ఇలానే చంద్రబాబు నాయుడు గారికి కూడా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉండేది, ఎందుకంటే వారు ప్రధాన ప్రతిపక్ష నాయకులు కాబట్టి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా నలభై శాతం ఓటింగ్ వచ్చిన ఒక పార్టీకి ఆయన నాయకుడు. అసెంబ్లీలో కూటమి ప్రభుత్వం వారు జగన్కు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినప్పటికీ ప్రజలు మాత్రం ఆయనకు తమ ఓటు ద్వారా ప్రతిపక్ష హోదా ఇచ్చారు. కాబట్టి తప్పకుండా సెక్యూరిటీ కల్పించాల్సి అయితే ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన బుల్లెట్ ప్రూఫ్ కారు కూడా సరిగా లేదంటూ ఆయన పిటిషన్లో పేర్కొన్నారు. మొన్న వినుకొండకి పరామర్శించడానికి వెళ్లే సమయంలో కూడా ఆ కారు మధ్యలో ఆగిపోవడంతో వెంటనే వేరే కారులో వెళ్లాల్సి వచ్చింది. దీనికి తోడు టీడీపీ సోషల్ మీడియాలో గతంలో చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అదే కారు వాడారు, రెండు వేల పద్నాలుగు ముందు నుంచి అదే కారు వాడుతున్నారు, వందల కిలోమీటర్లు తిరిగారు అంటూ పోస్ట్ వేశారు. పది ఏళ్ల ముందు కొన్న కారు కొత్త కారు ఎలా అవుతుంది అన్న ప్రశ్న కూడా వ్యక్తమవుతుంది. కాబట్టి ఇవన్నీ గమనిస్తే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం jagan security విషయంలో నిర్లక్ష్యంగానే ఉంది అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. మరి కోర్టులో ఎటువంటి తీర్పు వస్తుందో చూడాలి.